వానాకాలంలో సెప్టెంబర్ మాసంలో మన రైతులు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్య కాటుక తెగులు. ఈ రోగం ఎట్లా వస్తుందంటే వరి ఈనిన తర్వాత గాల్లో తేమ శాతం ఎక్కువ ఉంటే, వర్షం పడినట్టయితే, ఇంకా ఎక్కడైతే యూరియా శాతం ఎక్కువ వాడతారో, ఎక్కడైతే మంచు శాతం ఎక్కువ ఉంటుందో అక్కడ ఈ కాటుక తెగులు వస్తుంది. ఈ తెగులు వరి మీద చాలా స్పీడ్ గా స్ప్రెడ్ అవుతుంది. ఎట్లా అంటే ఒక పొలం నుంచి ఇంకొక పొలానికి స్పోర్ట్స్ త్రూ పోతుంటది, గాలి ద్వారా ఎక్కువ వ్యాపిస్తుంటది. మనం తుమ్మినప్పుడు తుంపిళ్ళు ఎట్లా పడతాయో ఇది కూడా అట్లనే. ఎక్కువగా ఎక్కడైతే కాటుక తెగులు వస్తుందో దాంట్లో ఉన్న చిన్న చిన్న స్పోర్ట్స్ ఒక పొలం నుంచి ఇంకొక పొలానికి వ్యాపిస్తుంది. దీన్ని ఎట్లా అరికట్టాలంటే మనం వరి ఇన్నాక 20% గొల బయటకు రాగానే ప్రొపికోనజోల్ టిల్ట్ 25 EC spray చేసుకుంటే 100% ఈ రోగం నుంచి బయటపడవచ్చు. టిల్ట్ కొట్టడం వలన అడ్వాంటేజ్ ఏంటంటే గింజ షైనింగ్ అండ్ బరువు వస్తుంది. 25 రోజుల వరకు రోగం రాకుండా ఆపుతుంది, వచ్చిన రోగాన్ని పోగొడుతుంది.